జెండాలు ఎన్ని జతగట్టినా ఫలితం మాత్రం మంచికే ఉంటుంది. ప్రజానికం ప్రతీది గమనిస్తున్నారు అన్నది ఆలోచన చేయాలి. తెలుగు రాష్ట్రాల్లో andhra pradesh రాష్ట్రమే ఎన్నికలు వేరయ్యా అంటారు. అవును, రాష్ట్ర రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఊహించని చిత్ర విచిత్రాలు మనం చూస్తుంటాము ఎన్నికల వేళ. తాజాగా andhra pradesh పూర్తిగా ఎన్నికలకు సిద్ధమైపోయింది. ఓ వైపున అధికార పార్టీ మేమంతా సిద్ధమనే సభలో సక్సెస్ఫుల్తో గ్రాండ్ దూకుడుతో jagan అధికారంలోకి వచ్చేందుకు సంసిద్ధం అంటూ వాళ్ళు ముందుకెళ్తుంటే, ప్రతిపక్ష హోదాలు మేము సిద్ధం లేమయ్యా అంటూ వీళ్ళు సైతం చేతులెత్తేసి కుప్పగూలే పరిస్థితి కనిపిస్తుంది. ఇన్నిటి నడుమ తాజాగా వెలుగొస్తున్న అనేక సర్వేలు, అనేక రిపోర్ట్లు మనం చూస్తూనే ఉన్నాం. ఆత్మసాక్షి గ్రూప్ అయితేనేమి, టైమ్స్ నౌ సర్వే అయితేనేమి, ఇతర ఇతర జాతీయ స్థాయికి సంబంధించిన అనేక చిన్న చితక సర్వేలు అయితేనేమి, పెద్ద పెద్ద కంపెనీల సర్వేలు అయితేనేమి, ఎన్ని సర్వేలు చూసినా ఫలితం మాత్రం andhra pradesh లో ఒక్కటే అని బల్లగుద్ది చెబుతున్నారు. జతగట్టిన కూటమిలు అన్నీ కలిసొచ్చినా ఫలితం పెద్దగా లేదు అనేది మాత్రం వాళ్ళు కుండ బద్దలు కొడుతూ చెప్తున్నారు. తాజాగా E T G Times Now latest survey ఒకటి వెలుగులోకి వచ్చింది. దేశవ్యాప్తంగా వీళ్ళు సర్వేలు నిర్వహిస్తుంటారు. అన్ని రాష్ట్రాల్లో బీజేపీ ఇతర ఇతర పార్టీలు ఎలా ఉన్నాయి, ఏ రాష్ట్రంలో ఎవరు గెలుస్తారో అనే దానిపై Times Now E T G latest survey బయటపెట్టింది. అయితే ఇందులో ప్రస్తుత సర్వే ప్రకారం andhra pradesh లో ysrcpparty ఎంపీ స్థానాల్లో ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు స్థానాలను కైవసం చేసుకోబోతున్నట్టుగా Times Now E T G survey clear కట్గా వెల్లడించింది. ఇక్కడ అధికార పార్టీ ysrcpparty కి ఖచ్చితంగా ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు ఖచ్చితంగా వస్తాయని టైమ్స్ నౌ ఈటీజీ సర్వే తెలిపింది. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కలిసిన ఉన్న ఈ కూటమికి మాత్రం కేవలం మూడు లేదంటే నాలుగు మాత్రమే కైవసం చేసుకునే ఆస్కారం ఉందంటూ కూడా సంచలన బాంబు పేల్చింది. అసెంబ్లీ స్థానాలు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా ఒక అరవై స్థానాలు కూటమికి పోయినప్పటికీ మిగతా స్థానాలు అన్నీ కూడా అధికార పార్టీకే వస్తాయని, ఖచ్చితంగా jagan అధికారంలోకి కంఫర్టబుల్గా వస్తారు అనేది క్లియర్ కట్గా ప్రతి ఒక్కరూ చెబుతున్న కామన్ పాయింట్. ఇక్కడ కామన్ పాయింట్ అనేది మెయిన్ ఎజెండా అనుకోవాలి. ఎందుకంటే అధికారం రావడమే గొప్ప కాబట్టి సీట్లు అన్నది సెకండ్ ఆప్షన్గానే చూస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్క సీటుతో అధికారం వచ్చినా అది వచ్చింది అధికారం అంటాం, ప్రభుత్వానికి ఎంతో గొప్ప పీటే అది. కానీ ఇక్కడ ఆశించిన మేరకు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు హండ్రెడ్ పర్సెంట్ రాకపోవచ్చు. కానీ ఖచ్చితంగా కొన్ని సీట్లు కూటమి జతగట్టింది కాబట్టి కొన్ని సీట్లు అటు పోయినప్పటికీ మిగిలిన సీట్లు అయితే ఖచ్చితంగా అధికార పార్టీకే ఉన్నాయని, డ్యామ్ షూర్గా గెలిచే సీట్లు చాలా ఉన్నాయని, అలాగని కంఫర్టబుల్గా jagan అధికారంలోకి పర్ఫెక్ట్గా రాబోతున్నట్టుగా కూడా ఎటు చూసినా, ఏ సర్వే చూసినా, ఇటు జాతీయ సర్వే చూసినా, ఇటు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చిన్న చిన్న కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు ఇచ్చే జెన్యున్ కంపెనీలు ఇచ్చే డాటా, అంటే గతంలో తెలంగాణ గవర్నమెంట్లో కాంగ్రెస్ వస్తుందని చెప్పిన వాళ్ళు, గతంలో అనేక రాష్ట్రాల్లో వాళ్ళు నిర్వహించిన సర్వేలు తొంభై ఎనభై శాతం దాబం రిపీట్ తొంభై ఎనభై ఎనభై తొంభై శాతం ఖచ్చితంగా సక్సెస్ అయిన వాళ్ళు చెప్పిన మాట ప్రకారం చూసినా, ఇటు ఎటు చూసినా jagan కంఫర్టబుల్ అధికారంలోకి అయితే వస్తున్నారు. కొన్ని కొన్ని సీట్ షేరింగ్ సీట్లలో మాత్రం అటు ఇటుగా ఉన్నాయి తప్ప అధికారంలోకి వచ్చేది ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ రెండోసారి ప్రభుత్వం స్థాపించేది, ప్రమాణ స్వీకారం చేసేది మాత్రం jagan మోహన్ రెడ్డి గారే అనే దానికి చాలా సర్వేలు ఉదాహరణ. తాజాగా వచ్చిన టైమ్స్ now ETG latest survey కూడా అదే చెబుతుంది. ఇదే కాదు, జరగబోయేది కూడా అదే, రాసి పెట్టుకోండి.